కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలంలోని చిన్న శంకరలంపూడి గ్రామంలో దళితవాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రులైన ఆరు కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకుడు ఎంఎంఆర్ చార్టబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున బుర్రి మరడమ్మ మానూరి రాజబాబు ముతకల నాగశిరరావు పిరాటి అచ్చరావు పిరాటి అప్పారావు పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు అరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అగ్ని ప్రమాద ఘటనను తీవ్రంగా కలిసి బాధితులకు తన వంతు సహాయంగా ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు నిరాశ్రీయులైన అగ్ని ప్రమాద బాధితులకు మూడేసి సెంట్లు చొప్పున నివేశన స్థలం కేటాయించడంతో పాటు పక్కా గృహాలు నిర్మించి వల్ల ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో చిన్న శంకర్లపూడి ఎంపీటీసీ పిల్ల చిన్న సర్పంచ్ ఏపూరి రామారావు ముదినూరి సీతారామరాజు ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి యువనాయకుడు రమేష్ బొల్లు నాగేశ్వరరావు పిడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు మళ్ళీ అసలు ప్రిల రట్టు అస్సొబరంగ ఏది లేవాండి కట్టుకోరా పట్టకోడా ఏం మిగలలేదండి ఆ అన్న గొળા సోడా లేదండి అన్ని ధాల్పోయి తిరు గిలబెట్టేద్దాం ఈ బంగాల వాళ్ళ నాటుతోనే సరే ప్రాణనష్టోడు జరగలేదండి ఒక నిమిషం కొడు తొడు తప్పనో చెక్కల 자. 아니면 어에서 걷다. 걷고 자. 서서럭 꺼내 나나 అందరికి నమస్కారం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ చుడు కావచ్చు లేదా అనేక కారణాలతో కానివ్వచ్చు దురదృష్ట ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులు అందరూ చెప్తా ఉన్నారు కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం వీళ్ళందరి పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి బట్టలు కానివ్వండి ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్గమై దగ్గమైపోయిన పరిస్థితి కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళ బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు వాళ్ళకి ఎలా ఈ మూడు రోజులు ఎలా బతికే అన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి ఇలాంటి బాధలు ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా వారికి ఎటు తో తోసన పరిస్థితి బట్టలు లేవు వండుకోవడానికి సామాన్లు లేవు ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని ఈ కూటమి నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇంత ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఆసరా వచ్చింది చేయూత వచ్చేది పెన్షన్లు వచ్చి అన్ని సక్రమంగా అంది ఇవాళ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళకి అందినటువంటి పరిస్థితి అటు ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఈరోజు ఇల్లు కాలిపోయి రోడ్డున పడారు వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి ఈ కూట ప్రభుత్వం కానివ్వండి తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళకి పక్కా ఇళ్ళు ఏర్పాటు చేయాలి పక్కా ఇల్లే కాకుండా వాళ్ళకి మూడే సెంట్లు మీరు ఏదైతే హామీ ఇచ్చారో మన కూటమ్మ ప్రభుత్వం మీరు ఏదైతే పెట్టి బాధితులకి నిర్ణయం తీసుకుని వీళ్ళకి తగిన న్యాయం చూస్తాం దీంతో సంతోషంగా మీరు చేసినటువంటి పనికి మేము కూడా లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి వీళ్ళందరూ తీసుకెళ్లి ఇదంతా కూడా వివరిస్తాం ఆ రోజు కూడా చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు కానివ్వండి వీళ్ళు తగిన న్యాయం కూడా చేసే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ లోపల మీరు ఏదైనా హౌస్లు కట్టుకున్నా తగిన ఏ అవసరం వచ్చినా కూడా మా వంతు మేము సహకరిస్తాం సహకారం చేస్తామని అన్ని విధాలుగా మీకు పార్టీ తరఫున అండగా ఉంటామని మీకు తెలియజేసుకుంటూ చలవు తీసుకుంటాం